Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, నా కేశం ఫీకి చూపిస్తా అని అంటున్నాడు యువ డైనమిక్ ప్రొడ్యూసర్ అంకుల్ అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రేపు నిబ్బా ప్రొడ్యూసర్లు తీసేవి ముప్పావల శనగపిండి సైన్మాలు అయినా కూడా ప్రతి ఒక్కడు ఆదుర్తి సుబ్బారావు లెవెల్లో ఫీల్ అయిపోతూ ఉంటారని. మొన్నటిదాకా చింటూ అంకుల్ ఏషాలు చూశాం కదా, తన వల్లే టాలీవుడ్ బతికిపోతోంది అన్నట్టు ఎలా ఓవర్ యాక్షన్ చేసేవాడో. శిశుపాలుడి వందో తప్పులాగా చిన్న ఎన్టీఆర్ వార్ 2 కొనుక్కున్నాడు, ఇక కంప్లీట్గా సైలెంట్ అయిపోయాడనమాట. అయినా ఫాటాలు నేర్చుకోవట్లేదు ఈ నిబ్బా ప్రొడ్యూసర్ అంకుల్స్. నిన్న బన్నీ వాస్ అంకుల్ పెర్ఫార్మెన్స్ చూశాం కదా, మిత్రమండలి సైన్మాని ప్రొడ్యూస్ చేస్తున్నాడు. ఇక ఆ సైన్మా ఈవెంట్లో స్టేజ్ ఎక్కి అవతల సైన్మా వాళ్ళని టార్గెట్ చేస్తూ చాలానే అతిచేశాడు. ఎంత అతిచేసినా ఒక లిమిట్ ఉండాలి. కానీ ఈ నిబ్బా అంకుల్ సభ్యత మర్చిపోతూనే తనకు సభ్యత సంస్కారం చాలా ఉన్నాయని నిబ్బాతనం సాటుకున్నాడు. ఇక మ్యాటర్ ఏంటంటే, తనను ఎవరూ తొక్కలేరని చెబుతూ తన కేశం కూడా ఫీకలేరని, తాను ట్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సోప్తో స్నానం చేస్తుండడం వల్ల సంస్కారం కాస్త ఎక్కువని, అందుకే ఎక్కడో మొలిచిన కేశం తాను చూపించలేనని, కావాలంటే తన నెత్తిపైన ఉన్న కేశాన్ని చూపిస్తానని చెప్పుకొచ్చాడు. అంకుల్ స్పీచ్ ఇన్న జెన్జీ కిడ్స్ కేశాలలో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పాలి.
బన్నీవాస్ పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీవాస్ పడిపోతాడు అనుకుంటున్నారేమో. నా ఇంట్రుక నేను చెప్తున్నా కదా, నా సంస్కారం ఎంతదంటే నేను ఇంకో ఇంట్రుక కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఇంట్రుకే తీసిస్తున్నాను. నా సంస్కారం అలాంటిది.
విన్నారా అంకుల్ ఓవర్ యాక్షన్? అయినా సైన్మా ప్రమోషన్స్ చేసుకోక ముందర హీరోయిన్ అక్కియ కూకుందన్న ధ్యాస కూడా లేకుండా ఎక్కడెక్కడో మొలిచే కేశాల గురించి బయాలజీ క్లాసులు ఏందంకుల్ అని మీరు అనుకోవచ్చు. ఫేరు ముందర బన్నీ అని ఐకాన్ బాబు టైటిల్ ఎట్టుకున్న ఈ అల్లుమాయ ఆస్థాన పండితుడు ఇలా అతిశయ్యక శాస్త్రీయ కచేరీ కానీ చేస్తాడా ఏమిటి మీ బొంద అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. అర్ధ రూపాయి ఫెట్టి కంటెంట్ ఫేర్తో జెన్జీ కిడ్స్ని టార్గెట్ చేస్తూ లత్కోర్ లఫంగి సైన్మాలు తీసి వాటిపైన రూపాయిన్నర రాగానే తాము కూడా ప్రొడ్యూసర్లమే అని ఫీల్ అయ్యే పుట్టగొడుగులు శానామందే పుట్టుకొచ్చారు ఇండస్ట్రీలో. ఆ మధ్య అల్లుమాయ ఇంకో ఆస్థాన పండితుడి పెర్ఫార్మెన్స్ కూడా చూశాం కదా. బేబీ అనే ఒక సైన్మా తీశాడు కదా. గిఫ్ట్స్ ఇస్తే ఎవడి వెనకైనా వెళ్తారు అమ్మాయిలు అనే కాన్సెప్ట్తో తెరకెక్కించింది ఆ సినిమా. దాన్ని యూత్ కోసం తీసిన కల్ట్ క్లాసిక్ అని చెప్పుకొచ్చాడు అప్పట్లో ఆ ఆస్థాన ప్రొడ్యూసర్ కూడా.
ఇలా ఒకరని కాదు, ఇయాల రేపు ప్రతి ఫకోడిగాడు ఇదే వరుస అన్నమాట. అసభ్యాన్ని జెన్జీ కంటెంట్ అని ప్రొజెక్ట్ చేయడం, అది సైన్మా వరకే పరిమితం చేయకుండా ఇక వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎంతవరకు వచ్చిందంటే స్టేజ్ ఎక్కి మరీ నా కేసం ఫీకి చూపిస్తా అని ఓవర్ యాక్షన్లు చేయడం అనే దాకా వచ్చిందనమాట. అయినా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ రామారావు తనయుడైన బాలయ్యే స్టేజ్ ఎక్కి సభ్యత లేకుండా అమ్మాయి కనిపిస్తే కడుపైనా చేయాలని వాగుతూ ఉంటే ఇక ఈ సోటామోటాగాళ్ళు ఏముంది చెప్పండి అని నిట్టూరుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.